పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. హైదరాబాద్ నగర కేంద్రంగా, ఇండియాలో హైదరాబాద్ నగరం కేంద్రంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో మే పదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మిస్ వరల్డ్ అందాల పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రైవేట్ ప్రోగ్రామే, దాన్ని ఎవరు కాదనలేరు. దీంట్లో సుమారుగా నూట ఇరవై దేశాల ప్రతినిధులు మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొంటూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని టూరిస్టు ప్యాకేజీగా, టూరిజాన్ని డెవలప్మెంట్ చేసుకునే కార్యక్రమంగా మనకి కనపడతా ఉన్నది. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పటికే నూట పదహారు నూట ఇరవై దేశాలకి నూట పదహారు దేశాల నుంచి మిస్ వరల్డ్ కాంటెస్ట్కి పోటీ చేసిన అంటే పోటీ పడే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఈ దీనికి సంబంధించి ఒకవైపు అంతర్జాతీయ బ్యూటీ బ్యూటీ కంటెస్ట్ వ్యవహారాల కార్యక్రమాల్ని నడిపిస్తూనే, రెండో వైపుగా ఈ టూరిజం ప్యాకేజీకి సంబంధించి దాన్ని ఎక్కువ పెద్ద ఎత్తున టూరిజం ద్వారా ఇన్కమ్ సోర్స్ని పెంచుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇందులో రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న నేపథ్యంలో ఒకవైపు ఈ మిస్ వరల్డ్ కంటెస్ట్ ఏదైతే ఉన్నదో అందాల పోటీలను వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. సో అదొక కోణం. అందాల పోటీల్ని కూడా టూరిజం ప్యాకేజ్తోని రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి బాటలు వేసుకుందామనేది ఇంకొక నడుస్తూ ఉంది. ఒకవైపు ఇప్పటికే చాలా సందర్భాల్లో మనం సంబంధించినటువంటి మహిళా సంఘాల లీడర్లతో మాట్లాడిపించాం, మనం కూడా సమాచారాన్ని మోటివేట్ చేసుకొని దాన్ని గ్యాదర్ చేసుకొని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో దాన్ని వ్యతిరేకించే వాళ్ళు, అనుకూలించే వాళ్ళు ఉన్నారు. మారుతున్న కాలానికి అనుకూలంగా మనం దాన్ని అప్డేట్ చేస్తూ పోవాలి. ఇలా కాస్మెటిక్స్ బ్యూటీ పార్లర్లో గల్లీ గల్లీలో బ్యూటీ పార్లర్లు ఎరిసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా బ్యూటీ పార్లర్లు ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాస్మెటిక్స్, లిప్స్టిక్, లేకపోతే హెయిర్ హెయిర్ కలర్ వేసుకునేటువంటి దాని దగ్గర నుంచి అంటే అందంగా కనిపించడం అనేది ఈరోజు సొసైటీలో ఒక భాగం అయి కూర్చుంది. దాన్ని కూడా బిజినెస్గా మారుస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ మనకు కనపడుతున్నాయి. వ్యతిరేకించే వాళ్ళు ఆడపిల్లలంటే అంగడి వస్తువులు అనేది అటువైపు నుంచి వినపడుతుంది. ద్వితీయ శ్రేణి పౌరులు కాదని, అంగడి వస్తువులు కాదని, ఇప్పటికే తాగి డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి, మత్తు పానీయాలకి అలవాటు పడినటువంటి కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్, లేకపోతే దు దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే మహిళల మీద, ఆడపిల్లల మీద అనేక అఘాయిత్యాలు చేస్తున్న నేపథ్యం ఉంది. కాబట్టి వీటిని వద్దు, అర్ధనగ్న ప్రదర్శనలు వద్దు అనేవాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు, వీటిని వ్యతిరేకిస్తున్నారు. ఇది ఒక భాగం. రెండో వైపుగా వచ్చినప్పుడు బ్యూటీ పార్లర్లు గల్లీ గల్లీకి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంది కాబట్టి సో అదొక బిజినెస్ రంగంగా దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ అనుకూల వ్యతిరేక వాదనలు ఎక్కడైనా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటిది అన్నది. ఇది ఏదో తెలంగాణ రాష్ట్రానికో హైదరాబాద్ కేంద్రానికో సంబంధించింది కాదు, ఇది భారతదేశానికి సంబంధించిన రిప్రజెంటేటివ్గా. ఇది ప్రైవేటు వ్యవహారమైనప్పటికీ కూడా ఈ కంటెస్ట్కి సంబంధించి సుమారుగా ప్రపంచంలో రెండు వందల దేశాలు ఉంటే నూట ఇరవై దేశాలు ఇప్పటికీ పాల్గొంటున్నాయి. నూట పదహారు దేశాల రిప్రజెంటేటివ్స్ దానికి రిప్రజెంటేట్ చేయడం జరిగింది. ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని దీంతో పాటుగా దీని కంటెస్ట్కి సంబంధించి, మిస్ వరల్డ్ కంటెస్ట్కి సంబంధించి నూట యాభై దేశాల్లో దీన్ని లైవ్ డైరెక్ట్ లైవ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ కంటెస్టెంట్స్ పార్టిసిపేట్ చేసేటువంటి వాళ్ళు ఏదైతే ఉన్నాయో, మన రామోజీ ఫిలిం సిటీ కానీ, మన రామప్ప దేవాలయం కానీ, మన వేయి స్తంభాల గుడి కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నింటిని కూడా తిప్పే కార్యక్రమం ఈ కంటెస్టెంట్స్ నుంచి చేస్తూ ఉన్నారు. తద్వారా మనకు టూరిజం ద్వారా వచ్చేటువంటి, పర్యాటక శాఖ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందనేది ఈ సందర్భంగా మనం చెప్పొచ్చు. అయితే మే పదో తారీఖున మే పదో తారీఖు నాడు గచ్చిబౌలి స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. మే ముప్పై ఒకటితోని ఈ కార్యక్రమం ముగుస్తుంది, గ్రాండ్ ఫినాలేతోని. సో ఈ మధ్యలో ఇంకా చాలా షెడ్యూల్ ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఇది పరిస్థితి. ఇంకా మరిన్ని విషయాల్లోకి వెళ్లే ముందు ఏంటంటే హైదరాబాద్ నగరానికి సంబంధించి బ్యూటీ మిస్ వరల్డ్ కంటెస్ట్కి సంబంధించి కట్టుదిట్టమైనటువంటి భద్రతా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలిసి ఇది పర్మిషన్స్తో ఇది నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా సీరియస్గా దీన్ని చేస్తున్నారు. ఒకవైపు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, రెండో వైపు కట్టుదిట్టమైన భద్రతతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, సో దాంతో పాటుగా టూరిజం సంబంధించినటువంటి కార్యక్రమం ఏదైతుందో టూరిస్ట్ ప్లేస్లు ఇప్పటికే నేను చెప్పినట్టుగా టూరిజం ప్లేస్లు పర్యాటక ప్రాంతాలకు సంబంధించి వాటిని డెవలప్ చేసుకున్నటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, అంటే మిస్ వరల్డ్తోనే పాల్గొనేటువంటి కంటెస్టెంట్స్తో పాటు వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీడియా ప్రతినిధులు అయితే సుమారుగా మూడు వేలు పైచిలుకు సుమారుగా మూడు వేల పైగా మందికి ఈ పోటీకి సంబంధించి కవరేజ్ కోసం వస్తూ ఉన్నారు. దీని ఈ కార్యక్రమాలకు సంబంధించి విదేశాల నుంచి పోటీలకు వచ్చేవారికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతోనే స్వాగతం పలుకుతారు. పోటీలు పూర్తయ్యేంత వరకు చిన్న పొరపాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు రేవంత్ రెడ్డి. పర్యాటక శాఖ అన్ని విభాగాలు దీంతో కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. రెండు వేల ఇరవై ఐదు ఏర్పాట్లపై సోమవారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాలు ఇప్పటికే నిర్వహించినటువంటి సందర్భంతో మనం చూస్తా ఉన్నాం. సీఎం ముఖ్యమంత్రితో పాటు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు ఎం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Jayesh Ranjan, D G P Jitender, city police commissioner అంటే Hyderabad city police commissioner C V Anand, Rachakonda police commissioner అంటే సైబర్ క్రైమ్తో సహా వీళ్ళంతా మెర్జ్ అయి ఉన్నారు. జి సుధీర్ బాబు, ఏడీజీ స్టీఫెన్ రవీంద్రతో పాటు అన్ని విభాగాల ఉన్నతాధికారుల సమావేశం కూడా ఇప్పటికే జరిగింది. మే పది నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా ఈ షెడ్యూల్డ్ మిస్ వరల్డ్ కంటెస్ట్ జరుగుతూ ఉంది. ఈ మిస్ వరల్డ్ కంటెస్ట్కి సంబంధించి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా, కరెంటు అంతరాయం లేకుండా ఇప్పటికే తగిన జాగ్రత్తలు, జనరేటర్లు ఇవన్నీ కార్యక్రమాలు ఇప్పటికే చేపట్టారు. ఈదురుగాలులు వచ్చినా, వర్షాలు కురిసినా హైదరాబాద్ నగరం ఇబ్బందులు తలెత్తకుండా జిహెచ్ఎంసీతో పాటు హైడ్రా విభాగాలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే గైడ్లైన్స్ వచ్చినాయి. ఈ మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి ఏదైతే విదేశీ అతిథులకు బస చేసే వాటితో పాటుగా Gachibowli stadium, Charminar, Lad Bazaar, Chowmahalla palace, secretariat పరిసర ప్రాంతాల భద్రతని పెద్ద ఎత్తున పెంచినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులతో పాటు వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు. వివిధ రంగాల ప్రముఖులను కూడా ప్రభుత్వం తరఫున ఈ మిస్ వరల్డ్ కంటెస్ట్కి సంబంధించి ఆహ్వానించినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. రాష్ట్రంలోని ప్రభుత్వ గురుకులాలు, B C S C S T welfare residential స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు, కస్తూర్బా పాఠశాలకు చెందిన విద్యార్థులకు కూడా ఒకరోజు మిస్ వరల్డ్ వేడుకలు చూపించాలని ముఖ్యమంత్రి చెప్తున్నటువంటిగా వాదన వినపడతా ఉంది. అందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి చూపించినట్టు కనపడతా ఉంది. సో వేడుకలు జరిగే రోజుల్లో హైదరాబాద్ అంతటా మిస్ వరల్డ్ సందడి కనిపించేలాగా తోరణాలు, లైటింగ్లు, ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఇలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇది పదో తారీఖు నాడు హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో మిస్ వరల్డ్ కంటెస్ట్ స్టార్ట్ అయితే మే రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటిన, అదే నెలలో రెండు వేల ఇరవై ఐదు మే పదిన స్టార్ట్ అయ్యి మే ముప్పై ఒకటిన ముగుస్తూ ఉంది. దీనికి సంబంధించి హైదరాబాద్, చార్మినార్, లాడ్ బజార్తో పాటుగా తెలంగాణ తల్లి సెక్రటేరియట్తో పాటుగా పర్య పలు పర్యాటక ప్రాంతాలను కూడా మిస్ వరల్డ్ పోటీదారులకు సందర్శించే కార్యక్రమం అయితే ఉన్నది. అవసరమైన రవాణా రవాణా వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. భద్రతా చర్యలు కూడా కట్టుదిట్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ప్రత్యామ్నాయ ప్రణాళికలు కూడా దీనికి సంబంధించి కరెంటు వచ్చినా, వర్షాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, భూకంపం వచ్చినా అన్ని రకాలుగా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంది. సో దీంతో పాటు మహిళా సాధికారతను చాటి చెప్పేలా రాష్ట్రంలో ఐకేపీ ఇందిరా క్రాంతి పదం మహిళలు నిర్వహిస్తున్న డ్వాక్రా బజార్ను కూడా సందర్శన చేయించే కార్యక్రమం ఉప్పల్ స్టేడియంలో ఐపీఎల్ మ్యాచ్ సెమీఫైనల్స్ చూపించేటట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ఈ ఈ మిస్ వరల్డ్ ద్వారా చూపించేట్టుగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందించడంతో పాటుగా తెలంగాణ పర్యాటక శాఖకు సంబంధించినటువంటి అంశాలని ప్రపంచానికి ముఖ్యంగా నూట యాభై దేశాలు ఇది బ్రాడ్కాస్ట్ అవుతుంది కాబట్టి దీన్ని చూపించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉందనేది నేను తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇప్పటికే చెప్పినట్టుగా నూట పదహారు దేశాలు, నూట ఇరవై దేశాలు అనుకున్నాం. నూట పదహారు దేశాలకు సంబంధించినటువంటి అందాల తారలు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్కి సంబంధించి. ఇందులో America, Caribbean, Africa, Europe, Asia తదితర ఖండాలు, దేశాల నుంచి పాల్గొంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇండియాలో ఈ కార్యక్రమాన్ని స్వీకరించి దీన్ని సక్సెస్ చేసేందుకు కృషి చేస్తుంది. తెలంగాణ సంస్కృతి, వారసత్వం, సాంప్రదాయాలు, ఘనకీర్తిని ప్రపంచానికి, అంటే నూట యాభై దేశాల్లో ఇది బ్రాడ్కాస్ట్ అవుతుంది. సో దాన్ని కూడా ముందుకు పోయి తీసుకుపోయే కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో సోదరులారా, సోదరిమణులారా, దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఈ గచ్చిబౌలి మే పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మే పదో తారీఖున గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో హైదరాబాద్లో ఇప్పటికే వివిధ దేశాల నుంచి మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదులో పాల్గొనేటువంటి కంటెస్టెంట్స్ వచ్చినటువంటి సందర్భం ఉంది. నూట పదహారు దేశాలకు సంబంధించినటువంటి యువతులు ఈ పోటీల్లో పాల్గొంటూ ఉన్నారు. నూట ఇరవైకి నూట పదహారు మంది వచ్చేస్తే వచ్చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఉట్టిపడేలాగా ఆ కార్యక్రమాలు గచ్చిబౌలి స్టేడియంలో మే పదో తారీఖు నాడు రెండు వేల ఇరవై ఒకటినే జరుగుతాయి. సో దీనికి సంబంధించి సో మన టూరిజానికి సంబంధించి ఏదైతే ఉందో మన టూరిస్ట్ ప్లేస్లను కూడా ఎక్స్పోజ్ చేసే కార్యక్రమం ఈ సందర్భంగా క్యాంపెయిన్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే నూట యాభై దేశాలకు సంబంధించినటువంటి మీడియా హైదరాబాద్లో ఉన్నది కాబట్టి ఆ విధంగా అప్రమత్తంగా ఉన్నట్టుగా మన మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో పాటు టూరిజాన్ని పెంచే కార్యక్రమం చేస్తున్నారు. ఇందులో మొదటిగా బౌద్ధ ఆధ్యాత్మిక యాత్ర మే పన్నెండో తారీఖు నాడు నార్జ నాగార్జున సాగర్ బుద్ధవనం ఆసియాకు చెందిన ఇరవై ఎనిమిది మంది మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు టీం బౌద్ధ టీం పార్క్ సందర్శిస్తారు. దాని తర్వాత హైదరాబాద్ హెరిటేజ్ వాక్ మే పదమూడవ తారీఖు నాడు చార్మినార్, లాడ్ బజార్, మిస్ వరల్డ్లోని పాల్గొన్న నూట పదహారు మంది హైదరాబాద్ చారిత్రక వారసత్వ కట్టడాలను సందర్శిస్తారు. దాని తర్వాత మే పదమూడవ తేదీన welcome dinner. మే పదమూడో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి చౌమహల్లా ప్యాలెస్లో అద్భుతమైన ప్యాలెస్ అది సందర్శనతో పాటు మ్యూజికల్ కనర్స్తో విందు ఉంటుంది, అంటే ఫుడ్ అంటే అరేంజ్మెంట్ చేస్తారు. దాంతో పాటు మే పద్నాలుగో తారీఖు నాడు వరంగల్ హెరిటేజ్ టూర్. ఇది మే పద్నాలుగులో వరంగల్ హెరిటేజ్ టూర్ అంటే సాయంత్రం ఐదు గంటలకు వెయ్యి స్తంభాల గుడి, అదేవిధంగా వెయ్యి స్తంభాల గుడితో పాటుగా వరంగల్ కోట, అమెరికాకు చెందిన ఇరవై రెండు మంది పోటీదారులు యాత్రలో పాల్గొంటారు. సో దీంతో పాటు రామప్ప టెంపుల్ టూర్ మే పద్నాలుగో తారీఖు నాడు రామప్ప టెంపుల్ టూర్ ఉంటుంది. సాయంత్రం నాలుగున్నర గంటలకు రామప్ప ఆలయం యునెస్కో వారసత్వ కట్టడం ఇది, అంటే ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించింది దాని అనుబంధ సంఘం. సో యూరోప్ దేశాలకు చెందిన ముప్పై ఐదు మంది పోటీదారులు ఈ యాత్రలో పాల్గొంటారు. పేరిణి నృత్యం ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు. ఇంకా యాదగిరి గుట్ట టెంపుల్కి సంబంధించి మే పదిహేనో తారీఖు నాడు టూర్ ప్లాన్ చేశారు. ఈ మే పదిహేనో తారీఖు నాడు నాలుగున్నరకి యునెస్కో అంటే చెప్పాము, మే యాదగిరి గుట్టకు సంబంధించి టెంపుల్ టూర్ ఇది మే పదిహేను సాయంత్రం ఐదు గంటలకు యాదగిరి గుట్ట టక్టెరి టక్ట్ కరేబియన్ దేశాలకు చెందిన కరేబియన్ దేశాలకు చెందిన పది మంది ఆధ్యాత్మిక యాత్రలో పాల్గొంటారు. దాని తర్వాత మే పదిహేనో తారీఖు నాడే హ్యాండ్లూమ్ ఎక్స్పీరియన్షియల్ టూర్ అంటారు దీన్ని. మే పదిహేను సాయంత్రం ఆరు గంటలకు పోచంపల్లి సంబంధించినటువంటి ఇది చీరలకు ప్రసిద్ధి. ఆఫ్రికా దేశాలకు చెందిన ఇరవై ఐదు మంది తెలంగాణ చేనేత వస్త్ర పరిశ్రమని సందర్శిస్తారు, అంటే తెలంగాణ బ్యూటీషియన్స్ కంటెస్ట్స్. దాని తర్వాత ఏదైతే ఉన్నదో మెడికల్ టూరిజం మే పదహారో తారీఖు నాడు మార్నింగ్ అవర్స్లో మిస్ హైదరాబాద్ మే పదహారు హైదరాబాద్ మిస్ వరల్డ్ పోటీదారులు తెలంగాణ అభివృద్ధి యాత్రను చెందుతున్నటువంటి మెడికల్ టూరిజాన్ని సందర్శిస్తారు. దాని తర్వాత పిల్లల మర్రి సందర్శన మే పదహారో తారీఖు నాడే మళ్ళీ పిల్లల మర్రి సందర్శన అమెరికా అంటే మహబూబ్నగర్ అమెరికా గ్రూప్నకు చెందిన పోటీదారులకు పిల్లల మర్రి చెట్లను సందర్శిస్తారు చెట్టును సందర్శిస్తారు. దాని తర్వాత మే పదహారో తారీఖు నాడే ఏకో టూర్ పార్క్ మే పదహారున ఆసియాకు చెందిన ఇరవై నాలుగు మంది పోటీదారులు ఎక్స్ ఎక్సీరియం ఎక్స్ ఎక్సీరియం ఈకో టూరిజం పార్క్ను సందర్శిస్తారు. అంటే గ్రూపులు గ్రూపులుగా విభజించి ఉన్నటువంటి నూట ఇరవై మంది కంటెస్టెంట్స్ అంటే నూట పదహారు మంది కంటెస్టెంట్ని కొంతమంది కొంతమంది కొన్ని ప్రాంతాలకు వెళ్తారు. మీడియా కూడా సిటీ మీడియా ఏదైతే ఉందో ఇప్పటికీ విదేశాల నుంచి వచ్చిన మీడియాతో సహా మూడు వేల మంది ప్రతినిధులతో పాటు లోకల్ మీడియా కూడా ఆయా ప్రాంతాల్లో జిల్లాల వారీగా రాష్ట్రాలుగా అంతా అప్రమత్తం అవుతుంది. స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి మీడియా, నేషనల్ మీడియా కూడా ఇక్కడ అదనంగా వచ్చే పరిస్థితి మనకు కనపడుతుంది. గేట్ పాస్లు, పర్మిషన్స్ అన్ని స్ట్రిక్ట్గా దాన్ని అమలు చేస్తున్నారు. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది ఇది పరిస్థితి. సో దాని తర్వాత ఎకో పార్క్ అయిపోయిన తర్వాత మే స్పోర్ట్స్ ఫినాలే ఉన్నది. ఈ స్పోర్ట్స్ ఫినాలే ఏదైతే ఉన్నదో మే పదిహేడో తారీఖు నాడు గచ్చిబౌలి స్టేడియంలో పోటీదారులకు స్పోర్ట్స్ ఫైనల్లో పాలు పంచుకుంటారు. దాని తర్వాత మే పదిహేడో తారీఖునే రామోజీ ఫిలిం సిటీగా టూర్ పెట్టారు. రామోజీ ఫిలిం సిటీ ప్రపంచంలో అతిపెద్ద ఫిలిం స్టూడియో ఫిలిం స్టూడియో అనేక సినిమాలు షూటింగ్స్ జరుగుతుంటాయి కాబట్టి దీన్ని కూడా కొంతమంది కంటెస్టెంట్ని అక్కడ విజిట్ చేసే కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సోదరులారా, సోదరిమణులారా, మే పదిహేడున రామోజీ ఫిలిం సిటీ తర్వాత మే పద్దెనిమిదో తారీఖు నాడు safety tourism integrated command control centre పోటీదారులకు టీజీ టీజీఐసిసిసిని సందర్శిస్తారు. దాని తర్వాత బి మే మే పద్దెనిమిదో తారీఖు నాడు తెలంగాణ రైజింగ్ విజన్ అనే పేరుతోని సెక్రటేరియట్ సెక్రటేరియట్తో పాటు ట్యాంక్ బండు, తెలంగాణ తల్లి విగ్రహాలు, నెక్లెస్ రోడ్లో సండే ఫండే కార్నివాల్ వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, నిర్వహిస్తారు. దాని తర్వాత మే ఇరవయో తారీఖు నాడు మే ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో కాంటినెంటల్ ఫైనల్ ఇది. ఖండాల వారీగా పోటీదారులు ఫాస్ట్ ట్రాక్ సెలక్షన్స్ జరుగుతాయి. ఇక ఐపీఎల్ సెమీఫైనల్స్ మే ఇరవై లేదా ఇరవై ఒకటి తేదీల్లో జరుగుతుంది సెమీఫైనల్స్. రెండు వేల ఇరవై ఐదు ఆర్జీఐ స్టేడియం ఉప్పల్ క్రికెట్ ఆడే దేశాలకు చెందిన ఇరవై దేశాల పోటీదారులు ఉప్పల్ స్టేడియంలో సందడి చేస్తారు. దాని తర్వాత మే ఇరవై ఒకటికి సంబంధించి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించి వచ్చినప్పుడు శిల్పారామం, యూరప్కు చెందినటువంటి చెందిన ముప్పై ఐదు మంది శిల్పారామంలో తెలంగాణ డ్వాక్రా బజార్ స్టాల్ను విజిట్ చేసి వాటిని సందర్శిస్తారు. దాని తర్వాత మే ఇరవై రెండో తారీఖు నాడు మిస్ వరల్డ్ టాలెంట్ ఫైనల్ ఏదైతే ఉందో శిల్పకళా వేదిక నూట పదహారు మంది పోటీదారులు వివిధ కళల్లో తమ ప్రతిభను ప్రదర్శిస్తారు. మే ఇరవై మూడో తారీఖు నాడు హెడ్ టు హెడ్ ఛాలెంజ్ ఏదైతుందో మే ఇరవై మూడున try try Trident hotel Miss World ఛాలెంజ్లో అందాల తారలు పాల్గొంటారు. దాని తర్వాత Miss World top top model fashion final May ఇరవై నాలుగున జరుగుతుంది. సాయంత్రం ట్రెండ్ అండ్ హైబిక్స్ సుందరీమణులందరూ ఫ్యాషన్ జ్యువెలరీ షోలో పాల్గొంటారు. దాని తర్వాత మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున బ్యూటీ విత్ పర్పస్ డిన్నర్ ఉంటుంది. హైటెక్ అందాల తారలంతా ఆ డిన్నర్లో ఆ విందులో పాల్గొంటారు. ఇక మే ముప్పై ఒకటో తారీఖు నాడు మిస్ వరల్డ్ గ్రాండ్ ఫైనల్ జరుగుతుంది. మే ముప్పై ఒకటి సాయంత్రం ఐదున్నర గంటలకు కార్ప రెడ్ కార్పెట్ ఈవెంట్ ప్రారంభమవుతుంది. రాత్రి పది నుంచి ఒంటి గంట వరకు ఫైనల్ మిస్ వరల్డ్ విజేతను ప్రకటన చేస్తారు. సో రా జూన్ రెండో తారీఖున దీని తర్వాత జూన్ రెండున రాజ్భవన్ కొత్త మిస్ వరల్డ్ ఆరు ఖండాల విజేతలు జూలియా మెర్లీతో సహా ఎనిమిది మంది, అంటే జూలియా మెర్లీ సహా అంటే ఆమె కంటెస్టెంట్కి సంబంధించినటువంటి సీఈఓ, ఎనిమిది మంది గవర్నర్, ముఖ్యమంత్రులతో పాటు హై పోటీలో పాల్గొంటారు అనేది మనం తెలియజేస్తా ఉన్నారు. సో జూన్ రెండు దాకా ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. సో అందాల పోటీలకు సంబంధించి టూరిజం శాఖ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో పెద్దల మిత్రులారా, అందాల పోటీలు అనుకూలించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు ఎట్లున్నా కూడా అందాల పోటీలకు సంబంధించి కంటెస్ట్ మిస్ వరల్డ్ కంటెస్ట్ నూట ఇరవై దేశాలకు సంబంధించి నూట పదహారు దేశాలు పాల్గొంటున్నాయి. డెబ్బై రెండవ అందాల పోటీల నిర్వహణ జరుగుతూ ఉన్నది. సో ఇది మూడోసారి ఇండియాలో జరుగుతుంది. ఒకసారి బెంగళూరులో జరిగింది, ఇంకోసారి ఢిల్లీలో జరిగినట్టుంది. ఇది మూడోసారి హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. ఇప్పుడు దాకా జరిగిన డెబ్బై రెండు కంటెస్ట్లు. సో అనుకూల వ్యతిరేక వాదనలు ఏదున్నా కూడా బ్యూటీ పార్లర్ రంగం వచ్చిన తర్వాత అందరూ అంద అంటే అందం అంటే ఏంటి, చందం అంటే ఏంటి అనేది రకరకాల కామెంట్స్ వినపడుతున్న నేపథ్యంలో అందానికి సంబంధించి శుభ్రంగా స్నానం చేసి ఉతికి బట్టలు వేసుకోవటం, లేకపోతే ఉతికిన బట్టలతో పాటు ఇస్త్రీ చేసిన బట్టలు వేసుకోవటం అనేది మనకి ఈరోజు కనపడతా ఉంది. సో దాంతో పాటు మనసుకు సంబంధించింది అందం అంటే, శరీరానికి సంబంధించింది అందం అంటే, తలకి అంటే ఐక్యూ లెవెల్కి సంబంధించింది అనే దాని మీద ప్రశ్నలు ఉన్నాయి. మరి శ్రామిక శక్తికి సంబంధించినటువంటి, శ్రమ విలువకు సంబంధించినటువంటి వీటికి సంబంధించి కొలమానాలు ఏవనేది మన ముందు ప్రశ్నలుగా కనపడుతున్నా కూడా, సో ఏ ఏ విధానాలను ప్రచారం చేసేవాళ్ళు దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత ఆయా వర్గాల మీదనే ఉంటుంది. సో కేవలం విమర్శలు చేసి కాకుండా కార్యాచరణలో స్త్రీ శక్తి అవార్డులు పెట్టండి, వివిధ రంగాలకు సంబంధించిన స్త్రీ శక్తి అవార్డులు పెట్టండి, ఆ విధంగా కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో మహిళలు అంటే రెండో తరగతి పౌరులు కాదు, ఇదొక ఈవెంట్ జరిగేటువంటి బిజినెస్లలో జరిగేటువంటి ఈవెంట్లలో ఇది ఒక ఈవెంట్. ఏదో సౌందర్య లేపనాలకు సంబంధించి బ్యూటీ వరల్డ్గా కనిపించే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ వైపుగా ముందుకు పోయే కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.